ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి నూట ముప్పై ఆరో వీడియో అయితే వాచ్ చేస్తున్నారు. అండ్ షాప్ నెంబర్ తొమ్మిది ఏ అండి. మనకి ఏ బ్లాక్ లో అయితే షాప్ ఉంటుంది, వైష్ణవి కాంప్లెక్స్ లో షాప్ ఉంటుందండి. And bus stand and railway station నుంచి రెండింటి నుంచి మీరు వచ్చే వాళ్ళకి రూట్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. బస్ స్టాండ్ నుంచి అయితే ఫైవ్ మినిట్స్ లో వచ్చేయచ్చు. మీకు అన్ని రకాల ఆటో సర్వీసులు ఉంటాయి. అండ్ రైల్వే స్టేషన్ నుంచి అయితే ఒక టెన్ మినిట్స్ పడుతుంది. అండ్ అయినా కూడా మీకు అసలు ఏ డౌట్ అయితే ఉండదు. మీకు టూ నెంబర్స్ ఇస్తాము, రెండు కూడా మీకు స్క్రోల్ అవుతూ ఉంటాయి. ఏ నెంబర్కి కాల్ చేసినా even bus stand and railway station నుంచి కాదు, మీరు ఎక్కడ నుంచి రావాలి, ఏ ప్లేస్ నుంచి రావాలి అన్నా మీకు షాప్కి వచ్చేంత వరకు అడ్రస్ అనేది చెప్తారు. సండే షాప్ అయితే ఉంటుంది, ఓపెన్లోనే ఉంటుంది. అండ్ సండే రోజున కొంతమంది రీసెల్లర్స్ కొంచెం దూరభారం నుంచి వస్తూ ఉంటారు. అండ్ వారి కోసం ఒక గంట ఎక్కువ పని చేయడానికి కూడా రెడీగా ఉంటాం. ఇంతకు ముందు కూడా ఈ మాట అయితే మీకు క్లారిటీ ఇచ్చాము. నెక్స్ట్ అయితే ఒక విషయం అయితే షేర్ చేయాలండి మీ అందరికీ. One thirty five video and మనము సక్సెస్ అసలు మార్వలెస్ సక్సెస్ అండి.
Super duper hit madam, మామూలు హిట్ కాదు, సూపర్ డూపర్ హిట్.
అసలు బాగా బాగా కలెక్షన్ అయితే స్టిల్ మీకు బ్యాక్ మేము కెమెరా తిప్పితే ఇప్పుడు ఇంకా ఆ కలెక్షన్ అనేది కొద్దిగా లిమిటెడ్ ఉంది. వాటిలో కూడా కస్టమర్స్ అనేది కొనుక్కుంటూ ఉన్నారు. ఈ కలెక్షన్ మాత్రం వీడియో అనేది వెంటనే అసలు చాలా తొందరగా సూపర్ ఫాస్ట్గా కస్టమర్స్లోకి వెళ్ళిపోయింది. అంతే ఫాస్ట్గా కస్టమర్స్ రియాక్ట్ అయ్యారు, తొందర తొందరగా తీసేసుకున్నారు, మళ్ళీ బెయిల్ తెప్పించి పెట్టాల్సి వచ్చింది అనమాట. Really one thirty five video స్పెషల్గా ప్లాన్ చేసినందుకు, ప్లాన్ చేయడం మాది ఒకవైపే పని, కానీ దాన్ని సక్సెస్ అవ్వాలి అంటే మాత్రం కంప్లీట్గా మీ కోఆపరేషన్ ఉంటేనే అవుతుందండి. కంపల్సరీగా మీరైతే మాత్రం ఫుల్ ఫుల్ సపోర్ట్ అయితే ఇచ్చారు. అండ్ వీడియో అయితే ఫుల్ సక్సెస్ అయితే అయింది. అండ్ ఇప్పుడు వన్ థర్టీ సిక్స్ వీడియోకి వెళ్తున్నాము. అండ్ ఇంతకు ముందు ఏంటంటే మనం అన్ని కూడా విస్కోస్ జార్జెట్లు పెట్టాం కాబట్టి ఇప్పుడు అన్ని కూడా మనం పట్టు శారీస్ అయితే రివీల్ చేస్తున్నాం అనమాట. అండ్ లేట్ చేయకుండా వన్ థర్టీ సిక్స్ వీడియో అయితే చూద్దాము. సో వన్ థర్టీ సిక్స్ వీడియోలో అండ్ ఫస్ట్ కలెక్షన్ అంతా కూడా కొంచెం దసరాకి రిలేటెడ్ గా మనకి పట్టు ప్యాటర్న్ తో అయితే వీడియో అయితే స్టార్ట్ అవుతుంది. మంచి ఎల్లో విత్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్ విత్ మనకి కంచి బార్డర్, బిగ్ బార్డర్ అయితే వచ్చింది. సారీ మీదంతా కూడా బార్డర్ చూసారు కదా, అలానే సారీ మీదంతా కూడా మీకు వచ్చేసరికి మల్టీ కలర్ లో మనకంతా కూడా మీనా బుటాలు స్క్వేర్ షేప్ లో వచ్చినాయి అనమాట, డైమండ్ షేప్ లో. ఇదంతా కూడా రిచ్ పళ్ళు, పళ్ళు కూడా మనకి మీనా బుట్టియే వచ్చింది విత్ మనకి వచ్చేసరికి blouse అనమాట.
Blouse
రియల్లీ నైస్, అంతా కూడా జకాడ్ ఉంది, మనకి మీనా బుట్ట ఉంది, కాంట్రాస్ట్ బార్డర్ అయితే వచ్చింది. వీటిలో మనకి మల్టీ కలెక్షన్ అనేది ఉంటుంది.
సెట్స్ ఉన్నాయి మేడం, కొన్ని సెట్స్ ఉన్నాయి.
సెట్స్ కొన్ని ఉన్నాయి, మేము సెట్ వైజ్ మీకు షేర్ చేస్తాము. అండ్ ఈ సెట్కి వచ్చేసరికి ఎల్లో చూసాం కదండి, అలానే మనకి రామా గ్రీను, అలానే మనకి pink colour, navy blue, same design లో మనకి ఫోర్ కలర్ ఆప్షన్ అయితే మీకు చూపించాను. ఇప్పుడైతే మీకు సెకండ్ డిజైన్
ఇది సెకండ్ డిజైను. ఈ డిజైన్ వచ్చేసి మనకి single colour వస్తుంది.
single colour and నిండు మనకి మెజంతా కలర్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇదిగోండి మనకి పళ్ళు, ఇదంతా కూడా మనకి చిన్న చిన్న ఫ్లవర్ బుట్ట అంతా కూడా మనకి బ్లౌజ్ అనమాట.
పళ్ళు
కాంట్రాస్ట్ లో మీకు బార్డర్, ఇక్కడికి మీకు కట్ అంటే ఇది కట్ అయితే అయిపోతుంది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు సారీ చూద్దాము. సారీ చూడలేదు.
దయచేసి పళ్ళు వైపు ఉన్నప్పుడు మటుకి ఫొటోస్ షేర్ చేయొద్దండి. కొంతమంది ఎన్నిసార్లు చెప్పినా అలానే చేస్తున్నారు. శారీ చూడండి, ఎందుకంటే మేము శారీ టర్న్ అవుట్ చేసి చూపిస్తాము.
ఓకే, బార్డర్ అయితే చాలా బాగుంది, స్పెషల్ బార్డర్స్. అండ్ సారీ మీదంతా కూడా వీవింగ్ అనేది సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్ అనమాట. అండ్ ఇది సింగిల్ అండి, ఇందులో కలర్స్ చూపించలేదు అనుకోవద్దండి. ఇప్పుడు నెక్స్ట్ డిజైన్ అయితే చూద్దాము.
ఇది కూడా సింగిలే మేడం. కొన్ని డిజైన్స్ సింగిల్స్ ఉన్నాయి.
సింగిల్. ఓకే,
సింగిల్ కూడా మనం ప్రతిదీ ఓపెన్ చేసి చూపిస్తున్నానండి డిజైన్ మీ క్లారిటీ కోసం.
డార్క్ మనకి వచ్చేసరికి టొమాటో రెడ్ కలర్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్ మీనా బుట్టాతో హైలైట్ చేశారు.
బ్లౌజ్
ఇదంతా కూడా మనకి నెక్స్ట్ డిజైన్. ఈ డిజైన్ లో కూడా మనకి వచ్చేసరికి సింగిల్ కలర్ ఏనండి, tomato red colour green colour combination అనమాట. ఇప్పుడు మీకు ఫోర్త్ డిజైన్ ఓపెన్ చేస్తున్నాము. ఫస్ట్ డిజైన్ లో కలర్ చార్ట్ చూపించాము. సెకండ్ అండ్ థర్డ్ లో మనకి సింగిల్ కలర్స్. ఇది fourth design navy blue with మనకి లక్స్ గ్రీన్. ఇదంతా కూడా మనకి బ్లౌజ్ అండి. నెక్స్ట్ మనకి వచ్చేసరికి ఇదంతా కూడా పళ్ళు అనమాట. పళ్ళు సారీ మీదంతా కూడా మనకి మీనా బుట్ట.
వీటిలో మీరు కలర్స్ సింగిల్సే చూస్తున్నాను. ఇదే కలర్ మీకు టూ త్రీ పీసెస్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి.
ఓకే అండి, ఫోర్త్ డిజైన్.
ఫోర్త్
ఈ డిజైన్ లో కలర్ చార్ట్ ఉంది. కలర్ చార్ట్ అనేది డిజైన్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ కలర్స్ అనేది చెప్తాము. పళ్ళు, ఓకే, బ్లౌజు చూడండి ఎంత పెద్దది వచ్చిందో.
బ్లౌజ్
కింద మనకి డబల్ బార్డరు, చెక్స్ బార్డర్ వచ్చింది. అది మల్టీ కలర్ విత్ మనకి వచ్చేసరికి కడీ బార్డర్ అయితే వచ్చింది. సారీ అంతా కూడా మనకి మ్యాంగో బుట్టి అనేది రెండు మూడు కలర్ చార్ట్ తో అయితే మనకి మీనా బుట్టి స్టైల్లో ఇచ్చారు. అండ్ మనకి చిలక పచ్చ పింక్ అండి,
ఇస్తాను నీకు ఇదేను.
స్కై బ్లూ విత్ మనకి royal blue.
Next colour.
Only three కలర్సే. One of the design అనేది మీకు ఓపెన్ పిక్ అయితే ఇస్తాను చూడండి.
ఇది పళ్ళు.
సో పళ్ళు అనమాట.
ఇది బ్లౌజ్.
నెక్స్ట్ వచ్చేసరికి మీకు బ్లౌజ్ అనమాట. చూసారు కదా బ్లౌజ్. అండ్ మీకు సారీ కూడా టర్న్ అవుట్ అయితే చేసి చూపిస్తాను. మంచి చిలక పచ్చ పింక్ అండి, రియల్లీ నైస్. ఇది మనకి వచ్చేసరికి ఫోర్త్ డిజైన్ లో colour chart. And next design చూద్దాము. స్కై బ్లూ విత్ మనకి వచ్చేసరికి పింక్ కలరు. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి
కూడా ఓపెన్ చేసి
ఇందులో మీకు వన్ మోర్ కలర్ ఉంది. ఇది ఓపెన్ పిక్ ఇచ్చాక మీకు ఆ కలర్ అనేది ఓపెన్ ఇంకో కలర్ కూడా షేర్ చేస్తాము. స్కై బ్లూ పింక్ అండి. ఇది పళ్ళు, ఇది మనకి వచ్చేసరికి బ్లౌజు, సారీ డిజైన్. ఇందులోనే మనకి వాటర్ డ్రాప్ బుట్టి వచ్చింది విత్ మనకి కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది. అనదర్ కలర్ వచ్చేసరికి పింక్ అండ్ మనకి బ్లూ కలర్ అనమాట. అండ్ నెక్స్ట్
ప్రతి డిజైన్ మేము ఓపెన్ చేసి చూపిస్తాం, ఎందుకంటే కొంతమంది అన్న పిక్స్ పెట్టండి, పళ్ళు చూపించండి అని అంటున్నారు.
కలర్ చేంజ్ అవుతుంది.
అందుకోసం అలా కుదరట్లేదు అనేసి మీకు ఇలానే చూపిస్తున్నాను. మళ్ళీ దయచేసి ఎవరో పళ్ళు పెట్టండి, బ్లౌజ్ పెట్టండి అని అడగద్దు.
ఇది ఒకటి
ఇది సింగిల్ కలర్ అండి, బ్లూ పింక్. మంచి పేస్టల్ చార్ట్ వచ్చింది. డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఓన్లీ సింగిల్ కలర్ అనమాట. జస్ట్ ప్రైస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
అది అది పెట్టు.
సో నెక్స్ట్ డిజైన్ అండి. ఇది మనకి వచ్చేసరికి మంచి బుటా ప్యాటర్న్ వచ్చింది. పళ్ళు అండ్ బ్లౌజు, సారీ అనమాట. వెరీ నైస్, చాలా బాగుంది. గ్యాప్ బార్డర్ లో మనకి వచ్చేసరికి వీవింగ్ అనేది మీనా బుట్ట అయితే వచ్చింది. ఇందులో colours pink blue, navy blue pink, అలానే మనకి వచ్చేసరికి రెడ్ విత్ రెడ్ విత్ మనకి గ్రీన్ కలర్ అనమాట.
pink, అది ఏం కలర్ ఉంది? పింకా? దాంట్లో రెడ్ ఉందా? రెడ్ లేదా?
And next design సో వన్ మోర్ డిజైన్, చాలా డిజైన్స్ ఉన్నాయి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. షాప్ నెంబర్ నైన్ ఏ మనకి ఏ బ్లాక్ లో అయితే ఉంటుంది. నావీ బ్లూ విత్ మనకి పింక్. అండ్ ఇందులో వచ్చేసరికి ఏంటంటే గోల్డ్ జరీ, సిల్వర్ జరీ రెండు అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ అనమాట. సో నెక్స్ట్ ఇందులో కలర్స్ ఎల్లో విత్ మనకి రెడ్, అలానే మనకి వచ్చేసరికి అసలు చాలా బాగుందండి. చిలక పచ్చ గ్రీన్కి వచ్చేసరికి మనకి పింక్ కలర్ అనమాట. Beautiful three colour chart. And next design చూద్దాము. సో నెక్స్ట్ డిజైన్ మంచి ఎల్లో విత్ రెడ్ కలర్ అండి. అండ్ బార్డర్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. కాంట్రాస్ట్ బార్డర్ మీద మనకి అంతా కూడా బుట్టి అనమాట. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదంతా కూడా మనకి శారీ అండి. ఇందులో కలర్స్ రెడ్ విత్ గ్రీన్, అలానే మనకి బ్లూ విత్ మనకి వచ్చేసరికి maroon red. So three colours అయితే వచ్చినాయి. అండ్ వన్ మోర్ డిజైన్ అయితే మీకు ఓపెన్ పిక్ ఇస్తాము. So colours designs and clear గా చూడండి. పళ్ళుల వైపు ఎవరు ఫోటోలు తీసి అయితే పెట్టకండి. పళ్ళులు కనుక్కోవడం కొంచెం ఎంత షాప్ ఓనర్స్ అయినా వీరికి కూడా టఫే అనమాట. అండ్ కాబట్టి పళ్ళులు కాకుండా శారీ వైపు అయితే ఓపెన్ పిక్స్ అయితే మీరు ఇవ్వడానికి ట్రై చేయండి. అండ్ మంచి వైలెట్ విత్ మనకి గోల్డెన్ ఎల్లో కలరు చాలా చాలా బాగుంది. అలా ఇందులోనే ఇందులో వచ్చరికి ఎల్లో రెడ్, అలానే మనకి రెడ్ విత్ పెసర గ్రీన్ అనమాట. అండ్ వన్ మోర్ కలర్ కూడా ఉంది, బ్లూ విత్ మనకి రెడ్. చూసారు కదండి, ఇదే డిజైన్ లో ఫోర్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ వన్ మోర్ డిజైన్ అయితే ఓపెన్ పిక్ ఇస్తుంది. జస్ట్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. లైట్ వెయిట్ మనకి హెవీ హెవీ ఫ్యాన్సీ పట్టు అనమాట. ఇది సిల్వర్ వీవింగ్ వచ్చింది మనకి పళ్ళు అండ్ మనకి బ్లౌజ్. ఇప్పుడు మీకు శారీ అనేది టర్న్ అవుట్ చేస్తున్నాము. అండ్ మనకి పర్పుల్ కలర్ విత్ మనకి వచ్చేసరికి స్కై బ్లూ కలర్ అండి. కిందంతా కూడా మనకి మ్యాంగో బుటాస్ అయితే వచ్చినాయి. అండ్ ఇందులో వన్ మోర్ కలర్ వచ్చేసరికి మనకి దమయంతి పచ్చ విత్ మనకి పింక్ అనమాట. ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. And one of the sari కూడా ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాము. సో చూడండి ఎంత బ్యూటిఫుల్ శారీస్ అండ్ చాలా చాలా బాగున్నాయి. అండ్ కలర్ చార్ట్స్ కానీ డిజైన్స్ కానీ సో బ్యూటిఫుల్ అండి. అన్నిటికన్నా పెట్టిన ప్రైస్ ఇంకా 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 అసలు మనకి మార్వలెస్ అనమాట. అండ్ మీకు సండే అయితే షాప్ ఓపెన్లోనే ఉంటుంది, గమనించండి. దూరం నుంచి వచ్చే వాళ్ళు ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. అలానే మీకు వచ్చేసరికి సింగిల్ శారీ కూడా సేమ్ ప్రైస్కి కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. నెక్స్ట్ డిజైన్స్, నెక్స్ట్ కలెక్షన్ అనేది చూద్దాము. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. అండ్ మనకు నిన్నటి వీడియోలో వన్ థర్టీ ఫైవ్ వీడియోలో అన్ని కూడా విస్కోస్ జార్జెట్ పెట్టాము, ఫుల్ సక్సెస్. అయితే ఇప్పుడు ఏంటంటే వీటిల్లో కొంచెం లైట్ లైట్ ఎక్కడైనా మీకు మిస్ప్రింట్స్ అనేది తగలచ్చు అనమాట, డ్యామేజ్.
డ్యామేజ్ మేడం, మిస్ప్రింట్ కదా, డ్యామేజ్
సో ఎక్కడైనా మనకి డ్యామేజ్ అనేది తగలచ్చు అనమాట. కానీ ఫుల్ సారీస్, కట్స్ అయితే కాదు.
ఫుల్ శారీ.
అండ్ ఒకసారి సారీస్ అయితే చూద్దాం.
ఏదన్నా ఒకటి రెండుకి బ్లౌజ్ కూడా రాకపోవచ్చు అండి. బ్లౌజ్ కొన్నిటికి వస్తాయి, కొన్నిటికి రావు డ్యామేజ్ శారీస్లో.
ఓకే, శారీ అండ్ బార్డర్ పళ్ళు.
దీనికైతే వచ్చింది పళ్ళు, బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చింది. కొన్నిటికి బ్లౌజులు వస్తాయని కూడా గ్యారంటీ లేదు. డ్యామేజ్ శారీసే, డ్యామేజ్ ఎక్కడ వస్తుందో కూడా మనకి చెప్పలేము. అండ్ మనకి నిండు రామా గ్రీన్, అలానే మనకి వచ్చరికి ఇది షేడెడ్ షుబూరి, అలానే మనకి బ్లూ విత్ మనకి నావీ బ్లూ షేడ్ అనమాట. సో నెక్స్ట్ వచ్చరికి మంచి చెర్రీ పింక్ అండి, ఓపెన్ పిక్ ఇచ్చాము ఇది ఈ సారీ. అండ్ తర్వాత వచ్చరికి మంచి డార్క్ రత్నావళి blue colour leafy pattern.
వీటికి ఏంటంటే మన దగ్గర లిమిటెడ్ స్టాక్ అండి. ఫ్రెష్లో అయితే మనకు అన్లిమిటెడ్ చెప్పాం, ఈ మటుకి only limited stock, only for two bundles only.
Limited. Damage అంటే అసలు ఎలా వస్తుంది?
ఒక చీర చూపిద్దాం మనం, నాకు తెలియదు డ్యామేజ్ అని. వాళ్ళు డ్యామేజ్ అన్నారు, నేను డ్యామేజ్ అని చెప్పాను అంతే.
డ్యామేజ్ అన్నారు, ఎలా వస్తుందో తెలీదు. వీలైతే ఇంకో ఫస్ట్ ఒకటి ఓపెన్ చేసాము అండ్ ఇప్పుడు ఒకసారి అనేది చూద్దాము.
వచ్చిందా చూపించాలి.
ఓకే అండి, ఇక్కడ మనకి పోగులు వేసింది చూడండి, ఇదనమాట.
ఇదిగోండి ఇట్లా
మంచి light Lux green colour sari. And మనకు వచ్చేసరికి పళ్ళు ఉంది, బ్లౌజ్ వచ్చిందండి, లక్కీగా బ్లౌజ్ అయితే వచ్చింది.
పళ్ళు, బ్లౌజ్,
సో నెక్స్ట్ వచ్చేసరికి నెమలి పింఛం blue, peacock green, violet, royal blue and ఇంకోటి ఓపెన్ చేద్దామండి సిల్వర్ది, చూద్దాం ఏదైనా మళ్ళీ ఎలా ఉంటుంది ఏంటనేది. ఒకసారి కస్టమర్లు కొన్ని రెండు మూడు ఓపెన్ చేస్తే తెలుస్తుంది. ఓకే, పళ్ళు,
పళ్ళు. దీనికి బ్లౌజ్ లేదండి.
మన షాప్ అయింది.
బ్లౌజ్ రాలేదు కానీ డ్యామేజ్ లేదు.
ఒక్క నిమిషం కూర్చోండి వీడియో.
నేను ఇక్కడే కూర్చున్నా, ఎక్కడికి పోనయ్యా?
ఓకే.
అమ్మాయి తండ్రి, ఏంది షాప్ మోడల్స్ మారారా?
సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి చెర్రీ పింక్ అండ్ కొంచెం లిటిల్ బిట్ ఈ సారీ కూడా ఒక కట్ట తీసేలోకి చూద్దాము. సారీ ఇదిగోండి పళ్ళు. సో నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్, ఇది కూడా మనకైతే ఎక్కడ డ్యామేజ్ అయితే రాలేదు.
బ్లౌజ్.
అండ్
కానీ డ్యామేజ్ వస్తుంది అనే తీసుకోండి, అది మనకి గమనించండి. ఎందుకంటే మళ్ళీ అన్నా డ్యామేజ్ అన్నారు, ఫ్రెష్ లా కాదు.
ఇక్కడ కొంచెం కనిపిస్తుంది చిన్నది minor violet and green and మనకి వచ్చేసరికి లెమన్ ఎల్లో shibori pattern, thick water blue colour and అంతా కూడా పీకాక్స్ డిజైను.
shibori design,
ఇది కూడా double colour combination, double colour కూడా ఒకటి తీద్దామండి. So pink, silver zari and మనకి గోల్డ్ జెరీ అండ్ మనకి డార్క్ ఎమరాల్డ్ పచ్చ సిల్వర్ వీవింగ్, అలానే వైలెట్ కలరు అండ్ రెండు సిల్వరే కానీ రెండింటి మీద మీకు డిజైన్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ బుట్ట బుట్టి వీవింగ్ అనేది వచ్చిందనమాట. రామా ఒకటి షేడెడ్ ఓపెన్ చేద్దాం ఫస్ట్. ఓకే, బ్లౌజెస్ వస్తాయో లేదో చెప్పలేమండి, ఆల్మోస్ట్ రావచ్చు రాకపోవచ్చు.
పళ్ళు, బ్లౌజ్ రాలేదు.
డ్యామేజ్ శారీస్ అని క్లియర్గా చెప్పాము. ఇందులో మీకు వచ్చరికి పళ్ళు వచ్చింది, బ్లౌజ్ రాలేదు, డ్యామేజ్ అయితే ఎక్కడా లేదు. నిండు Rama green and one of the sari వస్తుంది మీకు బచ్చల పండు షేడ్ వచ్చింది. ఇప్పుడు దాకా అలాంటి ప్యాటర్న్ రాలేదు. ఇది వచ్చరికి పర్పుల్. ఇంతకీ ప్రైస్ చెప్పలేదండి,
ఇవన్నీ కూడా అండి త్రీ ఫార్టీ నైన్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. That too damage saris, damage వస్తుందనే తీసుకోండి.
కేవలం మూడు వందల నలభై తొమ్మిది.
సో ఇవి వచ్చేసరికి మనకి ఎక్కడైనా మీకు డ్యామేజ్ అనేది తగలచ్చు అనమాట. ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ అయితే లేదు, కానీ ఎక్కడైనా తగిలితే మాత్రం ముందుగానే ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. ప్రైస్ వచ్చేసరికి కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. అండ్ మనకి ప్యూర్ డిజిటల్స్ విత్ మనకి అంతా కూడా కింద వచ్చేసరికి సిల్వర్ కడ్డీ బోర్డర్ అయితే వచ్చింది. అండ్ మనకి సారీస్ అన్ని కూడా డిజిటల్స్ లో వాము ఇన్ని డిజైన్స్ ఇన్ని రకాల అనుకునేటట్టుగా ఉంటాయి అనమాట. కొత్త డిజైన్స్ అయితే వచ్చేసినాయి. అండ్ మనకి మెటీరియల్ వచ్చేసరికి ప్యూర్ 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 మనకి వచ్చేసరికి లెనిన్ అయితే వస్తుంది అనమాట. అండ్ అన్ని కూడా ఫ్యాన్సీ డిజిటల్స్. ఇది మనకి పళ్ళు, ఇక్కడ మీరు కనుక చూస్తే ఫ్లవర్ చిన్నదిగా ఉంది, పళ్ళు మీద వచ్చేసరికి మనకి బిగ్ ఫ్లవర్ అయితే వచ్చింది. ఇదంతా కూడా మనకి బ్లౌజ్ అనమాట. సో శారీ ఒకసారి టర్న్ చేసి చూపిస్తాము. పళ్ళు
ఇక్కడ క్లారిటీ కనిపిస్తుంది పళ్ళు.
బ్రాడ్ పళ్ళు వచ్చింది చూడండి. విత్ మనకి వచ్చేసరికి బ్లౌజ్ అనేది ఒకసారి
ఇక్కడ క- ఇప్పుడు కలర్స్ వేయిస్తారు దీని మీద.
కలర్స్ ఇవి ఇప్పుడే కొత్త బెయిల్ అనేది వచ్చిందండి. మీకు వచ్చేసరికి కలర్స్ అనేది సింగిల్ సింగిల్ పెడతాము, కలర్స్ మాత్రం చూసుకోండి.
టూ టూ లైన్స్ పెట్టండి.
అండ్ గ్రే కలరు, అలానే మనకి వచ్చేసరికి ఆర్మీ గ్రీను, అలానే మనకి బ్లాక్ మీద బార్డర్ చూపిస్తాను. బ్లాక్ మీద మనకి వచ్చేసరికి silver digital. And next one వచ్చేసరికి పిక్ చూడండి, యాష్ విత్ మనకి బ్లాక్ కలర్. అండ్ నెక్స్ట్ ఓ ఇది కూడా పిక్ వచ్చేసరికి మిలిటరీ గ్రీన్, అంతా లీఫీ ప్యాటర్న్. అండ్ మనకి వచ్చేసరికి యాష్ బార్డర్ అనమాట. పర్పుల్ వైన్, అలానే గచ్చకాయ విత్ మనకి వచ్చేసరికి బ్రౌన్ కలరు. డిజిటల్స్ గమనించండి, ఒక్కొక్కటి ఒక్కొక్క type of digital. Blue with మనకి మెరూన్, అలానే మనకి పర్పుల్ విత్ బ్లూ కలరు, అలానే మనకి సిల్వర్ విత్ మనకి మస్టర్డ్ బార్డర్, గ్రే విత్ మనకి బ్లాక్ కలర్ బార్డర్, అండ్ మనకి మల్టీ కలర్ అండి. అండ్ మనకి వచ్చేసి చూడండి యాష్ మీద బేబీ పింక్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇది కూడా మనకి డార్క్ మనకి నాచు.
ఇది బ్యాక్ టర్న్ చేయి, యాష్ పింక్.
సో డిజిటల్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి బాటిల్ గ్రీన్ విత్ మనకి సిల్వర్, పిస్తా గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్. కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. ఇది సేమ్ పీస్, ఇది ఇది కూడా సేమ్ పీస్.
అది కూడా సేమ్. త్రీ వచ్చినాయా?
ఎవరైనా ఓపెన్ చేయలేదని మాత్రం ఫీల్ అవ్వద్దండి. వన్ ఆఫ్ the sorry అయితే ఓపెన్ పిక్ ఇచ్చాము. ఇది మనకి ఇప్పుడే వచ్చిన కొత్త బేల్ అనమాట. ఈ ఫినిషింగ్ ఇలా ఉంటుంది. కొద్దిగా మనకి అమ్ముకునే వాళ్ళు రీసెలర్స్ ఉన్నారు కాబట్టి మీకు ఇలా అయితే పెట్టడం జరుగుతుంది. ప్రైస్ వచ్చేసరికి మనకి కేవలం కేవలం త్రీ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. ఇది ఓపెన్లో ఉంది కాబట్టి ఇది లాస్ట్లో ఓపెన్ చేస్తాం. కలర్ చూడండి, పిస్తా షేడు. ఇది చూడండి బ్లూ విత్ మనకి maroon red. And next one వచ్చేసరికి నావీ బ్లూ విత్ మనకి వచ్చేసరికి డార్క్ థిక్ బ్లూ అండి. లావెండర్ విత్ మనకి ఐస్ బ్లూ కలర్ అనమాట. కలర్స్ డిజైన్స్ చాలా అంటే చాలా బాగున్నాయండి.
ఈ రెండు ఓపెన్ చేయండి, అది ఇది.
ఓకే, సో టూ సారీస్ ఓపెన్లో ఉన్నాయి. ఆల్రెడీ ఒకటి ఓపెన్ పిక్ ఇచ్చాము, కొంచెం కొత్త బేల్ అని చెప్పేసి ఈ విధంగా పెట్టడం జరిగింది. కొద్దిగా గమనించండి, మమ్మల్ని అర్థం చేసుకోండి. మంచి బ్లూ అంటే పర్పుల్ బ్లూ అనమాట. పింక్ కలర్తో మనకంతా కూడా పళ్ళు. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ అండి. చిన్న చిన్న ఫ్లవర్స్ అనేది మనకి బ్లౌజ్ అనమాట. సారీ అంతా మనకి ఇలా వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇందులోనే ఇంకొక టైప్ ఆఫ్ సారీ కూడా మీకైతే ఓపెన్ చేసి, ఏ డిజిటల్ ఏ డిజిటల్ కలవదు గమనించండి. అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజిటల్స్ అనమాట. ఇది కూడా హెన్నా గ్రీన్ కలర్ విత్ మనకి వచ్చేసరికి డార్క్ పిస్తా షేడ్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇది సారీ మీద మనకంతా కూడా రోజ్ ఫ్లవర్స్.
బ్యూటిఫుల్ అండి. అలానే మనకి పళ్ళు మీదేమో మనకి బ్రాడ్ ఫ్లవర్స్ అయితే వస్తాయి. విత్ మనకి వచ్చరికి చిన్న చిన్న ఫ్లవర్స్ ఏమో బ్లౌజ్ అనమాట. కేవలం ప్రైస్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో వీడియోలో మన next collection and next collection వచ్చేసరికి మనకి మంగళసూత్ర నెక్లెస్ డిజైన్ లో మనకి బ్లౌజ్ కాన్సెప్ట్ అనేది మనకి ప్యూర్ మనకి జూట్ పట్టు అయితే వచ్చిందనమాట. అండ్ మనకి సారీకి అందరికీ తెలిసినట్టుగానే కాంట్రాస్ట్ బార్డర్ ఉంటుంది. కాంట్రాస్ట్ బార్డర్ మీద అంతా కూడా మనకి నెక్లెస్ డిజైన్ ఉంటుంది. సారీ అంతా కూడా మనకి వచ్చరికి ఇలా లైన్స్ ప్యాటర్న్ అండ్ మనకి బుటీస్ అయితే వస్తాయి అనమాట. విత్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇక్కడ హైలైట్ అండి. మనకి జార్జెట్ మీద మైకా కాకుండా మనకి పట్టు జూట్ బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. కొంచెం ఇలాంటివి ఏంటంటే పట్టు సారీస్ వేటి మీదకైనా కూడా మీరు వేసుకోవడానికి పాసిబుల్ అయితే అవుతుంది. ఏదైనా లేస్ పెట్టి కుట్టించుకుంటే ఏదైనా అనదర్ సారీస్ కూడా మీరు వాడుకోవచ్చు. అండ్ ఇందులో మనకి రిమైనింగ్ మన దగ్గర కలర్స్ ఏమేమి ఉన్నాయి, రాయల్ బ్లూ విత్ మనకి పింక్, అలానే వైలెట్ విత్ సంపంగి, అలానే మనకి వచ్చరికి పింక్ విత్ బాటిల్ గ్రీన్, అలానే మనకి వచ్చరికి పెసర green, royal blue, navy blue, pink, పచ్చి మామిడికాయ కలర్ కి లేదండి గడప పసుపు కలర్ కి పచ్చి మామిడికాయ కలర్ బార్డర్ అనమాట. నెక్స్ట్ వచ్చరికి bottle green, lemon yellow and నా చేతిలో ఉన్నది వచ్చరికి రాయల్ అంటే వాటర్ బ్లూ విత్ మనకి పింక్ కలర్ అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు వన్ మీటర్ అయితే వస్తుంది. అండ్ ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం ఇంత హెవీ ఇంత ఫస్ట్ క్వాలిటీ శారీస్ మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది మనకి సేమ్ హాఫ్ ఆఫ్ ఫోల్డ్ లో వేసాము, గమనించండి. కాబట్టి బ్యాక్ టు టర్న్ చేస్తాము. అండ్ మీకు ఈక్వల్ రేషియోలోనే బ్లౌజ్ పెట్టాము చూడండి. కేవలం three sixty nine rupees only. And single sari ఇదే ప్రైస్కి మీకు ఇస్తాం. బయట ఎక్కడ ఇదే ప్రైస్కి ఇలాంటి శారీస్ అయితే పాసిబుల్ అయితే ఉండవండి. సో మిస్ చేసుకోవద్దండి. ఆల్ కలర్స్ అవైలబిలిటీలోనే ఇవే మనకి సెట్స్, ఫుల్ సెట్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. ఒక ముప్పై నలభై మంది వచ్చిన ఒకటేసరికి కలెక్షన్ అనేది మనం వాళ్ళకైతే ఇవ్వగలుగుతాం అనమాట. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము. ఇక్కడ మన next collection pure tussars with మనకి వచ్చేసరికి జెరీ బోర్డర్స్ అండ్ సారీ అంతా కూడా మనకి వచ్చేసరికి సెల్ఫ్ డోరియా వస్తుంది, సెల్ఫ్ డిజిటల్ అయితే వస్తుంది అనమాట. ప్యూర్ ప్యూర్ టస్సర్స్ విత్ మనకి వచ్చేసరికి టాజిల్స్ కూడా చాలా డిఫరెంట్ గా అయితే వస్తాయి. అండ్ బ్లౌజ్ కూడా ఉంటుంది, బ్లౌజ్ కూడా చూపిస్తాము. ఇదిగోండి, ఇదంతా కూడా మీకు బ్లౌజ్ అనమాట. చూస్తున్నారు కదా, వెరీ వెరీ నైస్. ఇందులో కూడా ఈ టసర్స్ మీద మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంటుంది. ఇది కూడా బేల్ ఇప్పుడే వచ్చింది, కొంచెం మనం ఓపెన్ పిక్స్ అనేది ఇవ్వట్లేదు, కానీ అయితే నీట్ గా చూపిస్తాం చూడండి. ఇది చూ అది చూడండి, మనకి వచ్చరికి సిల్వర్ విత్ మనకి వచ్చరికి sapota shade, pink with blue and water blue colour కి వాటర్ బ్లూ కలర్కి వచ్చరికి మనకి గ్రీన్ కలర్ అనమాట. అండ్ నెక్స్ట్ బ్లాక్ అండ్ మనకి వచ్చరికి ఎల్లో. ఇది సేమ్ పీసా? ఓకే. ఇది చూడండి, మనకి వచ్చరికి peach colour. Okay, same piece. Grey with కనకాంబరం షేడ్, అలానే మనకి బ్లాక్ విత్ గ్రే కలరు, అలానే మనకి వచ్చరికి మంచి బ్లాక్ విత్ మనకి ఆరెంజ్ కలర్ కాంబినేషన్, పిస్తా విత్ మనకి మెరూన్ రెడ్, ఇది కూడా బ్లాక్ అండ్ మనకి మస్టర్డ్ కాంబినేషన్ అండి. యాష్ విత్ మనకి పెసర గ్రీన్, డిజిటల్ అయితే అదిరిపోయింది. ప్యూర్ టస్సర్లు అండి, ఇవన్నీ కూడా ప్యూర్ ప్యూర్ టస్సర్లు అనమాట. విత్ మనకి zari borders, sky blue with మనకి వచ్చరికి మంచి మనకి వచ్చరికి brown colour same pattern.
ఇది చూడండి మనకి క్రీమ్ విత్ పింక్. ఇవన్నీ కూడా మనకి కొంచెం షోరూమ్ టేస్ట్ అయితే కనిపిస్తుంది. Lux green yellow, navy blue with మనకి వచ్చరికి పిస్తా గ్రీన్, అలానే మనకి పీచ్ కలర్ విత్ మనకి వచ్చరికి స్నఫ్ షేడ్, బ్లాక్ విత్ మనకి ఎల్లో, క్రీమ్ కలర్కి వచ్చరికి వాటర్ బ్లూ, అలానే మనకి లక్స్ గ్రీన్ కలర్కి వచ్చేసరికి ఆరెంజ్. ఇదిగోండి ఇది చూడండి same piece black and yellow. So ఇక్కడ చూడండి మంచి మంచి కలర్స్ వచ్చినాయండి. అండ్ కాఫీ కలర్ విత్ మనకి వచ్చరికి స్నఫ్ షేడ్, అలానే మనకి వచ్చరికి ఆనియన్ పింక్ విత్ ఆరెంజ్, అలానే మనకి బాటిల్ గ్రీన్ కలర్ విత్ మనకి యాష్, అండ్ ఇది కూడా repeated piece Lux green pink, ఇది కూడా వర్లిన్స్ మనకి blue with brown, navy blue with మనకి వచ్చరికి ఇటుకరాయి కలర్ అండి. సో ఇది కొంచెం రిపీట్ అయింది కాబట్టి మీకు అలా పక్కన వేసాను. So next one next one ఇంకొకసారి ఓపెన్లో ఉంది. అలా ఓపెన్లో ఉన్నది లాస్ట్లో ఓపెన్ ఇస్తాంలేండి. Army green colour orange colour combination అండి, ఇది కూడా ఓపెన్ ఇస్తాము. And next one black with మనకి ఎమరాల్డ్ గ్రీన్, ఇది కూడా మనకి వచ్చరికి మంచి వర్లిను కాఫీ కలర్, చాలా బాగుంటాయండి ఇలాంటి క్లాసీ కాంబినేషన్స్. బ్లాక్ విత్ మనకి వచ్చరికి బ్రౌన్ కలర్ అనమాట. సో నెక్స్ట్ చాలా కలెక్షన్ ఉంది. అండ్ చిలక పచ్చ విత్ మనకి వచ్చరికి pink colour, black with Rama green. So colours అయితే కొన్ని ఓపెన్లో ఉన్నాయి కాబట్టి మనం అంతవరకు ఓపెన్ పిక్స్ అయితే ఇద్దాము.
ఇది కూడా చేయండి.
తప్పకుండా ఈ వైలెట్ కలర్ కూడా ఓపెన్ ఇద్దాం, చేయండి. అవి కూడా ఓపెన్ చేద్దాం. ఇది కూడా ఓపెన్లో రెండు మూడు ఉన్నాయి కదా.
ఇలా చూడండి,
ఓకే, పళ్ళు,
వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ కూడా చూడండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
బ్లౌజ్.
శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే, ప్యూర్ టస్సర్ మీద జెరీ బార్డర్స్. కేవలం price
Four double nine madam.
నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో ఇది మనకి డబుల్ బార్డర్ వచ్చింది, violet Lux green yellow border, ఇదంతా కూడా పళ్ళు అనమాట.
మొత్తం శారీ పళ్ళు,
సో ఇదిగోండి ఇక్కడ వచ్చేసరికి మీకు టర్న్ చేసుకోండి,
బ్లౌజా?
బ్లౌజ్
కొంచెం డార్క్ చార్ట్, లైట్ చూసారు కదా, డార్క్ చూడండి, డార్క్ బాటిల్ గ్రీన్ విత్ మనకి కనకాంబరం కలర్ అండి. కేవలం ప్రైస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సారీ, పళ్ళు, సో బ్లౌజ్.
బ్లౌజ్ శారీ లాంగ్.
సో చూసారు కదండి ఈ రోజు కలెక్షన్ నూట ముప్పై ఆరు వీడియో స్పెషల్, అలానే మనకి Month ఎండింగ్ స్పెషల్ వీడియో అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. రియల్లీ మంచి కలెక్షన్, చాలా చాలా మంచి కలెక్షన్ అండి. అండ్ మిస్ అవ్వకండి, తప్పకుండా తప్పకుండా అయితే కలెక్షన్లు అయితే కలుపుకోండి. అండ్ అసలు వీడియో టు వీడియో మీకు వచ్చేసరికి అన్నీ కూడా అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఇస్తున్నాము. అలానే మనకి కొత్త కొత్త డిజైన్స్ పరిచయం చేస్తున్నాము, అలానే రీజనబుల్ ప్రైజెస్ ఇస్తున్నాము. సండే మీకోసం ఎక్కువ వర్క్ చేస్తారని చెప్తున్నాను. ఇందాక కూడా ఒక కస్టమర్కి ఆర్టీసీ ప్రాబ్లం అయితే వెంటనే అసలు విత్ అంటే వీడియో జరుగుతుండగా కూడా కొద్దిసేపు ఆపి మరీ సాల్వ్ అవుట్ చేయడం జరిగింది. ఏ ఊరండి?
తమిళనాడు.
తమిళనాడు డిస్టిక్ అటువైపు అనమాట. అలా కస్టమర్లకి ఏ ప్రాబ్లం రాకుండా అయితే ఆర్డర్లు మీ దాకా చేరేంత వరకు అయితే ఫుల్ రెస్పాన్స్ అయితే ఉంటారు. And Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ షాప్ నెంబర్ తొమ్మిది ఏ మనకి ఏ బ్లాక్లో అయితే ఉంటుంది. అండ్ వన్ థర్టీ సెవెన్ వీడియోతో చాలా త్వరగా మీ ముందుకైతే వస్తాము. అంతవరకు బై ఫ్రెండ్స్.